నేషనల్ హ్యూమన్ రైట్ జాతీయ అధ్యక్షులు ఐలేని శ్రీనివాసరావు సార్ గారిని మాట్లాడాల్సిన వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాను.
నా పేరు శ్రీనివాసరావు. నేను National Human Rights Council NGO వ్యవస్థాపక అధ్యక్షుడిని. మేము ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడానికి కొరకు ఒక నెల రోజుల ముందు, 30 రోజుల ముందు నుంచి మేము ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. మాకు ఇక మొట్టమొదటిసారిగా మేము మన జర్నలిస్ట్ చంద్రకుమార్ సార్ గారి ఇంటికి 1 మంత్ క్రితం వెళ్ళడం జరిగింది. ఎందుకంటే వారికి చాలా ప్రజా సంఘాలతో వారికి పోడు ఉంది కాబట్టి ఈ డిసెంబర్ అనేది ఇంపార్టెంట్ డే కాబట్టి వారి యొక్క సమయం కావాలి. వారు ఎప్పటి నుంచో మేము గత 2 సంవత్సరాల నుంచి అనుకుంటున్నాం. కావాలి అనుకున్నప్పుడు మాకు ఖమ్మం నుండి ఒక భద్రునాయక్ అని మాకు మిత్రుడు ఉన్నాడు మన ఆర్గనైజేషన్. వారు మాకు సార్కు పరిచయము, వారు మాకు పరిచయం చేస్తే మేము సార్ ఇంటికి వెళ్ళడం జరిగింది. ఇంటికి వెళ్ళి సార్ మాకు టైం ఇచ్చి ఒక గంట సేపు మాతో మాట్లాడి మాకు ఆ రోజే నేను తప్పకుండా వస్తా బాబు, మీకు 100% మీ కార్యక్రమాన్ని నేను అటెండ్ చేస్తా, చాలా ఇంపార్టెంట్ ప్రోగ్రామ్ అది, అంటే మీ యొక్క మీ ఆశీర్వాదం కావాలి సార్ అంటే ఇవ్వడం జరిగింది. ఆ రోజు సార్ డైరీలో కూడా మేము డైరీ మనకి నేను అక్కడ ఉండి రాపించడం జరిగింది, సార్ రాసుకోవడం జరిగింది. దానికి వారికి మేము అడగంగానే మాకు సమయం ఇచ్చినందుకు వారికి మేము మా ఆర్గనైజేషన్ తరఫున మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మేము చాలా రుణపడి ఉంటాము. రెండవది మాడపు శ్రీధర్ సార్ పోయిన సార్ డిసెంబర్ 10 జగిత్యాలలో మేము కాన్ఫరెన్స్ చేసినాం. సేమ్ ఇదే కాన్ఫరెన్స్ చేస్తే మాకు అప్పుడు సారు చాలా హెల్త్ ప్రాబ్లంలో ఉన్నా కూడా మాకు ఉన్నటువంటి సార్తో ఉన్నటువంటి మాకు సంబంధాలతోటి హెల్త్ ప్రాబ్లం ఉన్నా కూడా రావడం జరిగింది. మా కార్యక్రమాన్ని అప్పుడు సార్ విజయవంతం చేసిర్రు. ఈరోజు కూడా మీరు రావాలి సార్ అని మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది. సారు పాషం యాదగిరి సార్ ఏదైతే ఉన్నారో సార్ను కూడా మీరు ఇంకెవరినైనా సార్ మంచి ఒక సీనియర్ జర్నలిస్ట్ పిలవాలంటే నేను యాదగిరి సార్ని పిలుస్తా అని చెప్పి సార్ను కూడా పిలవడం జరిగింది. ఇప్పుడు ఈ కార్యక్రమానికి నిండుదనం వచ్చింది. మేము కూడా అనుకున్న లక్ష్యం మా అనుకున్న లక్ష్యం నెరవేరింది. రెండవది సారు ఈ మాడపు శ్రీధర్ సార్ వాళ్ళ ఫాదరు ఎంఎస్ ఆచార్య గారు ఈ వరంగల్ గడ్డ మీదనే వారు జన్మించడం జరిగింది. వారి గురించి చరిత్ర గురించి మాకు సార్ చెప్పేంత వరకు తెలియదు. నాకు మొత్తం అవన్నీ పంపితే నేను చూడడం జరిగింది. ఇంత పెద్ద సారు జర్నలిస్టు, తర్వాత అన్ని రకాల ఈ అప్పుడు ఆ కాలంలోనే వారు అన్నిటి మీద రాయడం జరిగింది. సమాజంలో జరుగుతున్నటువంటి కుళ్ళు కుతంత్రాలు, ఎన్కౌంటర్స్ అన్ని ప్రతి దాని మీద అప్పుడు ఉన్నటువంటి ఫ్రీడమ్ ఫైటర్ సారు దాని మీద రాయడం జరిగింది. అప్పుడు నేను అప్పుడు ఈ డేట్ ఫిక్స్ చేసిన తర్వాత మాకు సార్ తెలియడం జరిగింది. తెలియడం జరిగితే అప్పుడే నేను ఒక నిర్ణయం తీసుకున్నాం. సార్కు సంబంధించినటువంటి 101 సంవత్సరం, 101 సంవత్సరం సంబంధించినటువంటి ఏదైతే శత జయంతి ఉత్సవాలు ఉంటాయో సార్ వరంగల్ గడ్డ మీద చేద్దామని చెప్తే సారు సంబంధించడం జరిగింది. దానికి సంబంధించినటువంటి ఏర్పాటు కూడా చేసినాం. మన అక్కడ కూడా మనము డిస్ప్లే చేయడం జరిగింది. వారి జ్ఞాపిక కూడా ఒకటి తయారు చేసినాం. వారికి సంబంధించిన మాకు మా మా యొక్క మంచి మేము మాకు ఒక గౌరవంగా అని మా ఆర్గనైజేషన్కి ఒక గౌరవంగా అనుకొని ఆ కార్యక్రమం తీసుకున్నాం. మేము ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసినాము. ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసేటప్పుడు ఒక సుమారు ఒక 10-20 మందితో స్టార్ట్ చేయడం జరిగింది. మేము పోయిన డిసెంబర్ 10 వరకు కొన్ని వందల మందితోటి మేము ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. అంటే మా కార్యక్రమాలన్నీ పబ్లిక్ రిలేటెడ్ ఉంటాయి, న్యాయబద్ధంగా, తర్వాత లీగల్గా ఎక్కడ కూడా వివాదాలకు దారి తీయకుండా, సమస్య మనతోటి అవుతుందా, అది లీగల్గా ఉందా, లీగల్గా ఉంటే ముందుకోవాలనే దానిలో చేసినాం. మేము చేసిన కార్యక్రమాలలో ఇది ఇప్పుడు సిద్దిపేట డిస్టిక్లో హుస్నాబాద్ దగ్గర గోవర్ధనగిరి అనే విలేజ్లో ఒక మహిళా కూలీలు, మన స్వశక్తి మహిళా కూలీలు ఎవరైతే ఉంటారో ఈజీఎస్ వాళ్ళు అక్కడ ఒక ముగ్గురు చనిపోవడం జరిగింది. దాని మీద మేము సుమోటోగా తీసుకొని మా సిద్దిపేట డిస్టిక్ ప్రెసిడెంట్ భూశంకర్ గారు వాళ్ళ ఆధ్వర్యంలో చాలా టీం వెళ్ళి మేము వెళ్ళేంత వరకు అక్కడ ఎవరు చూడలేదు. మేము వెళ్ళి వాళ్ళ సమస్యను బయట తీసుకొస్తే వాళ్ళ విషయంలో చాలా రోజులు మా అక్కడ టీం వాళ్ళు కొంచెం ముందుకు వెళ్ళి వాళ్ళకి న్యాయం జరుగుతూ చేయడం జరిగింది. రెండోది ఏంటంటే సామాజిక కార్యక్రమాలలో ఈ ప్రైవేటు ఏదైతే హాస్టల్స్ ఉన్నాయో హాస్టల్ తనిఖీలు కూడా మా వాళ్ళు పోయి చేయడం జరిగింది. రెండవది ఆర్టీఐకి సంబంధించింది కూడా మేము గ్రామ పంచాయతీలు మా సభ్యులు గ్రామ పంచాయతీ ఇన్స్పెక్షన్ కూడా చేయడం జరిగింది. చాలా కార్యక్రమాలు హాస్పిటల్స్, ప్రైవేట్ హాస్పిటల్స్ సంబంధించిన దాంట్లో ఒక జగిత్యాల ప్రాంతంలో ఒక వ్యక్తి డాక్టర్ల నిర్లక్ష్యంతో చనిపోవడం జరిగింది. చనిపోతే దాన్ని లీడ్ తీసుకొని మా వాళ్ళు దాని మీద ఒక ఫైట్ చేసి దాని ఒక సమస్యను కొలికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇంకా అది ఫైనలైజ్లో ఉంది. ఈ రకంగా సమాజంలో జరుగుతున్నటువంటి అంటే మాకు ఉన్నటువంటి శక్తి మేరకు మా శక్తి ఆ శక్తి ఏం సరిపోదు, మాకు ఇంకా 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 కూడా మాకు శక్తి కావాలి, ఇంకా కూడా మేము ముందుకెళ్ళాలి. ముందుకెళ్ళాలంటే కూడా ఇంకా ఆర్గనైజేషన్ ముందుకు పోవాలి, న్యాయబద్ధంగా చట్టబద్ధంగా. ఇంతకుముందు ప్రిన్సిపల్ జడ్జి గారు చెప్పినట్టు ఒక humanrights సంస్థలు అనగానే ఇదేదో ఒక వ్యవస్థకు వ్యతిరేకం అనేటువంటి భావం ఉన్నది, అది కాదు, ఇటువంటి సంస్థలు ఉండాలని చెప్పి సారు పూర్తిగా మనకు మాట్లాడడం జరిగింది. మేము కూడా ఏ వ్యవస్థకు వ్యక్తులకు వ్యతిరేకం కాదు, ఏదైనా సమస్య ఉన్నప్పుడు మేము ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి ఆ సమస్యలను పరిష్కారం దిశగా తీసుకుపోయేటువంటి ప్రయత్నమే ఈ యొక్క NGO లక్ష్యం. మేము కూడా ప్రతి ఒక్క సభ్యులు, అయితే ఇది వాలంటీర్ సంస్థ, స్వచ్ఛందంగా పనిచేసే సంస్థ, ఎవరి మీద ఒత్తిడి కానీ ఎవరి మీద ఇబ్బందులు కానీ అటువంటి ఇక్కడ కూడా చేయకుండా వారు ఎవరైనా కానీ వాలంటీర్ వస్తే వాలంటీర్గా తీసుకున్నటువంటి విధానం ఏంటంటే మాకున్నటువంటి ఓల్డ్ సభ్యులు ఎవరైతే ఉంటారో వాళ్ళు రికమెండ్ చేస్తే మేము వాళ్ళకు సభ్యత్వం కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నా, మీరందరూ అక్కడ ఉన్నారు. ఇక్కడ నుంచి నేను మాట్లాడుతున్నా అంటే మీ అందరూ చేసేటువంటి మద్దతుతోటే మేము ఇక్కడికి రాగలిగినాం. రెండవది, ప్రతి ఒక్క సభ్యులు ఇప్పుడు ఈ కార్యక్రమానికి మాకు అన్ని రకాల సహకరించిన ప్రతి ఒక్క సభ్యులు ఏదో రకంగా మాకు సహకరించారు.
వ్యవస్థ పరంగా కానివ్వండి, ఆర్థికంగా కానివ్వండి, ఇంకా అనేక వివిధ రకాల మాకు సపోర్ట్ చేస్తేనే రావడం జరిగింది. ఇక్కడ ఇప్పుడు ఉన్నటువంటి ఇక్కడ మేము ఇక్కడ హన్మకొండను వరంగల్ టీంకు ఇక్కడ బాధ్యతలు, ఈ యొక్క కార్యక్రమ నిర్వహణ బాధ్యతలు ఇవ్వడం జరిగింది. దానికి ఇక్కడ మైపాల్ గారు, తర్వాత మల్లయ్య గారు, తర్వాత మెరుగు బాబు గారు మా నేషనల్ వర్కింగ్ ప్రెసిడెంటు, తర్వాత ఇక్కడ ఒక రాజేశ్వరరావు గారు, ఇంకొకటి కమిటీ చేసి ఆ కమిటీ ద్వారా గత నెల రోజుల నుండి ఈ కార్యక్రమం విజయవంతం కావడం కొరకు చాలా ప్రయత్నాలు చేసడం జరిగింది. ఆ ప్రయత్నాలే మనము ఈ రకంగా ఇక్కడ ఉండి మాట్లాడగలుగుతున్నాం. కాబట్టి మాకు ఎప్పటికీ ఇదే రకంగా సహకరించాలి. ఇంకా కూడా మేము ముందుకు పోవడానికి కొరకు ప్రయత్నం చేస్తాం. మేము మా ద్వారా ఇప్పుడు ఇక్కడ ఏదైనా ఇన్కన్వీనియన్స్ అయినా, ఎవరికన్నా ఇంకేదైనా మేము విలువలేకపోయినా, ఏదైనా అయినా కూడా మమ్మల్ని మీరు క్షమించాలి. ఎందుకంటే ఇది ఒక పెద్ద పెద్ద సంస్థ, పెద్ద వ్యవస్థ, మాకున్న సమయం తక్కువ. మన చీఫ్ గెస్ట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సార్లు మళ్ళీ శ్రీధర్ సార్ కానీ చంద్రకుమార్ సార్ కానీ మళ్ళీ ఈవినింగ్ హైదరాబాద్లో సార్ ప్రోగ్రామ్ ఉంది, దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రోగ్రామ్ ఇప్పుడు చీఫ్ గెస్ట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క మాటలు, వారి యొక్క చెప్పేటువంటి మనము చేసుకోవాల్సింది ఇప్పుడు.
Okay, thank you sir. మన NGOకు ఉన్నటువంటి